జీవితం అన్నాక కష్టాలు సుఖాలు ఉంటాయి. లక్షల కోట్లుండే అంబానీకైనా అన్ని సుఖాలేమీ ఉండవు. ఆయన స్థాయిలో కష్టాలు ఆయనకుంటాయి. కష్టాలొచ్చినప్పుడు కుంగిపోయి సుఖాలొచ్చినప్పుడు పొంగిపోకుండా సమానంగా తీసుకోగలగాలి. అయితే కొన్నిసార్లు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే ఆపదలొచ్చినా ఇబ్బందొచ్చినా భగవంతుడికి మొక్కులు మొక్కుతాం. ఈ గండం గట్టెక్కిచ్చు స్వామి, నీకది చేయిస్తాం, ఇది చేయిస్తాం, నిలువు దోపిడీ ఇస్తామని మొక్కుతాం. కొందరు గుడికి వెళ్ళి మొక్కుతారు, కొందరు ఇంట్లోనే ఉండి మొక్కుతారు. తీరా ఆ కష్టం నుంచి బయటపడగానే కొందరు మొక్కు సంగతి మర్చిపోతారు. సమయం లేకపోవటం, డబ్బులు సమయానికి రాకపోవడం వల్ల కూడా మొక్కులు తీర్చడం ఆలస్యమవుతుంది. కొందరైతే మొక్కు కోసం దాచిన డబ్బును వేరే అవసరాలకు కూడా వాడేస్తారు. మరికొందరైతే తీరుద్దాంలే అని టైం పాస్ చేస్తూ ఉంటారు. అయితే మొక్కు తీర్చకపోవడం దోషమా? mokkulu tirchakapothe దేవుడికి కోపం వస్తుందా? మరోసారి కష్టం వచ్చి తీర్చమంటే పట్టించుకోడా? కష్టాల్ని భరించలేని స్థితిలో దేవుడిపై భారం వేయడం వల్ల మనకు రకమైన భరోసా ఉంటుంది. దేవుణ్ణి మానవాతీత బంధంలా భక్తులు భావిస్తారు. కాబట్టి శరీరంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఫలితంగా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మనసు సిద్ధమవుతుంది. ఒత్తిడి నుంచి కొంతవరకు బయటపడగలుగుతాం. ప్రశాంతత లభిస్తుంది. సమస్యల గురించి లోతుగా ఆలోచించి ఎవరికి వాళ్లే పరిష్కరించుకోగలుగుతాం. అయితే మొక్కు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లాంటిది. మొక్కు చెల్లించడం అంటే భగవంతుడి మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. అది తీర్చకపోతే నిరంతరం మనసును వేధిస్తూనే ఉంటుంది. దీంతో మరోసారి కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కుకోవడానికి వెనకాడుతాం. దేవుడు ఏమీ చేయకపోయినా భక్తులు మాత్రం పలానా సమయంలో అనుకున్న మొక్కు తీర్చకపోవడం వల్లే మళ్లీ కష్టం వచ్చింది అనుకుంటారు. కానీ వాస్తవానికి దేవుడి మొక్కు చెల్లించలేదని కష్టాలు పెడతాడు అనేది ఆలోచన కాదు. దేవుడు శిక్షించడం, పగ తీర్చుకోవడం వంటివి చేయడు. మొక్కనేది విశ్వాసంతో కూడుకున్నది మాత్రమే. భగవంతుడిపై విశ్వాసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లించకుండా పోగొట్టుకోకూడదు.